Hello guys, welcome to my channel. ఇది మా పొలము. మొన్న 4 డేస్ బ్యాక్ వచ్చినుంటి, 3-4 డేస్ బ్యాక్. నీళ్ళు లేవు, ఏం లేవు. మా తమ్ముడు చూసుకుంటాడు అనుకున్నా, అసలు మొత్తం ఎండ కొట్టిండు. ఆ మధ్యలో అక్కడ కనిపిస్తుంది చూడు, అక్కడ మొత్తం గడ్డి మొలిచింది. ఏం చేయాలో అర్థమవుతలే. మొత్తం ఎండ కొట్టేసరికి మొత్తం ఇట్లా అయింది పొలము. నిజంగా నేను అనుకోలేదు ఇట్లా అయితే అనుకోలే. ఇగో ఇక్కడ పక్కన మా బాబాయ్ వాళ్ళది ఎంత పచ్చగా ఉంది, మాది ఎంత ఆడ ఆడ ఎట్లుంది ఏం కథ ఇది చూడండి. నిజంగా మరి ఘోరం ఉంది పొలము. నీళ్ళ జర బెటర్ ఉంది, జర వాటర్ కూడా మంచిగా ఉన్నాయి. వాటర్ కూడా ఇంత మందం దాకా ఉన్నాయి మొక్కెళ్ళి. అంటే కొన్ని ప్లేస్లో ఇంకా ఎక్కువనే ఉంటాయి. ఇంత మందం దాకా ఉంటాయి. ఇందులో తక్కువ ఉన్నాయి. ఇటు అంపుగడ్డ ఉంది, అటు ఎత్తుగడ్డ ఉంది. అటు ఎత్తుగడ్డ ఉండడు అట్లా మొత్తం ఏమంటారు, గడ్డి అయిపోయింది. అయ్యో మేకలు మలు చేయాలి ఇప్పుడు. ఇట్లా తొక్కితే మేకలు మళ్ళీ అయిపోతాయి. అంటే మేకలు మలు అంటే కొందరికి అదే నీళ్ళు ఎక్కువ అయితే ఈ పొలంలో ఇప్పుడు నీళ్ళు ఎక్కువైనాయి అనుకో, కింద దాంట్లోకి దిగిపోతాయి, ఇంట్లోకి దిగిపోతాయి అన్నట్టు అట్లా అన్నట్టు దాన్ని మేకలు మలు అంటారు. ఇక్కడ అయితే మొత్తం పర్రె పెట్టింది. మా తమ్ముని ఫుల్ తిట్టాలని కొట్టాలనిపిస్తుంది నిజంగా. ఆడు ఇంటికన్నా ఉంటుండు కానీ అంటే పోతున్నా చేనులో కంటే పోతున్నా అంటుండు, కానీ ఏం పోతలే చేస్తలే. అయ్యో పర్రెలు పెట్టింది ఎట్లా చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఎంత ఘోరంగా ఉంది. అయ్యో నీళ్ళే లేవు పొలంలో, ఇట్లా చేసిండు మావాడు, ఏమని రాకుండా ఉంది. మొన్న వచ్చి వీడియో తీసుకొని పోయినా, ఆ రోజు ఉండే నీళ్ళు. ఇప్పుడైతే మాత్రం ఇక మావాడు మొడ్డ కొడిపోయినా అనుకోవాలి ఇక. ఎందుకంటే గడ్డి కూసోద్దాం అనుకున్నా గడ్డి కూసుంది. ఇప్పుడు ఏం చేయాలి? ఇగో ఇటువంటి గడ్డి ఉంటుంది చూడండి, ఇటువంటి గడ్డి ఇది. ఇగో ఒకసారి మీకు చూపిస్తా. ఇది ఈ గడ్డి అనేది మొత్తం తీగలా ఉంటుంది. ఇగో ఇది పరిస్థితి. వాడు చేసిన పనికి మన గడ్డి మందు చల్లినా అన్ని చల్లినా ఏం ప్రయోజనం లేకుండా అయిపోతుంది. ఇగో చూడండి, చూపిస్తాం మావానికి పోయినకుంట తిట్లు మామూలుగా ఉండే. ఇగో చూడండి, ఇప్పుడే ఇంత గడ్డి అంటే చూడండి ఘోరం ఉంది ఇది. గైస్ ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను రీసెంట్గా అప్లోడ్ చేసిన రెండు వీడియోలకి వ్యూస్ ఏం రాలేవు. అండ్ 4Kలో కూడా అప్లోడ్ చేసిన, అయినా నాకేమి వ్యూస్ ఏం రాలేవు. కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. రిక్వెస్ట్గా అడుగుతున్నా, మీకు నచ్చితేనే, కంటెంట్ నచ్చితేనే, లేకుంటే వదిలేసేయండి, అంతే తప్పించి ఏం లేదు.
ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ వస్తాయి. ఇది మా చేను అక్కడ దాకా, మా బాబాయ్ వాళ్ళది ఆ నుంచి అక్కడ దాకా. అక్కడ ఒకడు కనిపిస్తుంది చూడు, కొబ్బరి చెట్టు కాడికి వెళ్ళి అటు అవతల దాకా మా బాబాయ్ వాళ్ళదే. అంటే ఇంకా దూరం ఉంది. అక్కడ గుడిసె ఉంది చూడండి, అక్కడ నుంచి ఇక్కడ దాకా మినిమం ఎంత ఉందంటే ఒక 10 ఎకరాల దాకా ఉంటుంది. ప్లస్ అండ్ ఇంకోటి మర్చిపోయినా, అక్కడ మామిడి చెట్టు ఉంది చూడండి, ఆ మామిడి చెట్టు అది అక్కడ నుంచి అక్కడ అంతా ఉంది కదా, అది అంతా అక్కడ అంతా మాది. అండ్ మా పెద్ద అది అంతా మా వాళ్ళే ఉన్నాయి చేనులు. అక్కడ సైడ్ మాత్రం వేరే వాళ్ళే ఉన్నాయి. ఇది guys video, please subscribe చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ప్లీజ్ సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, దండం పెడతాను నిజంగా. చూస్తారు కానీ వేరే వీడియోస్కి వస్తున్నాయి కానీ ఇప్పుడు కొత్త మొబైల్ తీసుకుని అప్లోడ్ చేసిన వీడియోస్కి మాత్రం వ్యూస్ వస్తలే, ఏం వస్తలే. నాకైతే ఒక్కోసారి నిజంగా నేను ఒక రకంగా అంటే యూట్యూబ్నే నమ్ముకున్నా. కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫాలో చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇప్పుడు 1000 అవర్స్ క్రాస్ అయినా, 1200 గంటలు అయింది. ఇంకా తెలుసు కదా, ఇంకా 2800 దాకా వేయాలి. 4000 గంటలు మానిటైజేషన్ పైసలు ఎప్పుడు వస్తాయేమో తెలీదు. కొద్దిగా మీరు అర్థం చేసుకొని జర్ర సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నేను నా వాయిస్ నచ్చకపోతే మ్యూట్లో పెట్టుకొని అని చూడండి. తర్వాత నాకు వాచ్ అవర్స్ పెరిగిన తర్వాత ఇంకా ఒకవేళ మీకు ఆడియో బాగాలేకపోతే చెప్పండి, బ్రో మీ వాయిస్ బాగాలేదు, మీ కంటెంట్ బాగాలేదు, అటువంటివి ఏమైనా ఉంటే చెప్పండి, దాన్ని సరి చేసుకునే ప్రయత్నం అయితే చేస్తా. ఓకేనా? ఇక్కడ చిన్న పైప్ ఉంది, పైప్ పెట్టిన దీనికి నీళ్ళ కోసం, నీళ్ళు పోని కోసం. Okay friends, thank you, thank you so much. ఇంకా కొన్ని ఇప్పుడు ఏమంటారు ట్రెండింగ్ వీడియోస్ ఉన్నాయి కానీ మనం వీటికి వెళ్ళము. ఓన్లీ మనది ఏందో మన చూసుకోవాలనుకుంటున్నాం అంతే. నా కంటెంట్ నేను ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నా అంతే, అంతకుమించి ఏం లేదు. వేరే కంటెంట్ తీయాలనుకుంటే తీయచ్చు, కానీ నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. అందుకని మిమ్మల్ని అడుక్కుంటున్నా ఒక రకంగా చెప్పాలనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.